ఇంట్లో కూర్చుని కేవలం అంట్లు తోముకుంటూ వంటింటికే పరిమితం అనుకునే రోజులు ఒకప్పుడు అవి. కానీ ఈ రోజు ఆడవాళ్ళు ఎలా ఉన్నారంటే భారత సైన్యం నుండి డాక్టర్ల వరకు, ఇంజనీర్ల వరకు, గవర్నమెంట్ ఆఫీసుల వరకు, ఆఖరికి మన స్కూల్ హెచ్ఎం గారి వరకు ఈ రోజు ఆడబిడ్డలు అంత స్థాయికి ఎదిగి ప్రపంచాన్ని ఏలడంలో నెంబర్ 1 గా మగవాళ్ళతో పోటీ పడడానికి అనడానికి ఎటువంటి సంకోచం లేదని ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆడబిడ్డలకు నేను మరి ముఖ్యంగా చెప్తున్నాను, నేటి రోజుల్లో అమ్మ మీ జాగ్రత్త మీకే తెలియాలి, మీ జాగ్రత్త మీరే చూసుకోవాలి. ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మీకు రక్షణ కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు స్కూల్కి వచ్చి స్కూల్ నుంచి క్షేమంగా ఇంటికి వెళ్ళేంత వరకు మీ బాధ్యత మా మీద ఉంటుంది. మీకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది కలిగినా, మీకు ఎవరన్నా ఏ పోరంబోకన్నా రోడ్డు మీద మమ్మల్ని ఏడిపిస్తే మీకు ఈ అన్నయ్యలు ఉన్నారు, ఆంధ్ర విద్యార్థి సంఘం మీకు తోడుగా ఉన్నదని మర్చిపోవద్దని మరోసారి తెలియజేస్తూ, మరి సమయం తక్కువ ఉన్నది కాబట్టి మేడం గారికి అవకాశం ఇవ్వాలి కాబట్టి మనం మరొకసారి మాట్లాడదామని తెలియజేసుకుంటాం. మేడం శ్రీమతి కిరణ్మయి గారిని వేదిక అలంకరించి విద్యార్థులకు భోజనం చేయాల్సిన కోరుకుంటున్నాం.
లక్ష్మి ధైర్యం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. మొదటి బ్రిటిష్ వాళ్ళపై మొదటి శంఖారావాన్ని పూరించింది వాళ్ళపై ఎగ్నెస్ట్గా ఝాన్సీ లక్ష్మీబాయి. ఆవిడ జీవించింది 29 సంవత్సరాలే, కానీ ఇప్పటికీ ఆవిడ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఝాన్సీ లక్ష్మీబాయి మొదటిసారి స్వాతంత్ర సంగ్రామంలో ఆంగ్లేయులకి ఎదురొడ్డి నిలిచారు. ఆవిడ దగ్గర ఉన్న బలం తక్కువ, ఆంగ్లేయుల బలం ఎక్కువైనప్పటికీ ఆవిడ ఎక్కడా కూడా వెనుతిరగలేదు. ఆఖరికి వీరమరణం పొందారు. ఇప్పటికీ మనము ఆవిడ ఎంతో స్ఫూర్తిగా తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఏవిఎస్ విద్యార్థి సంఘం చివటం శివ నన్ను వచ్చి కోరడం జరిగింది. మేడం, చట్టాలపై అవగాహన ఎంతో అవసరం పిల్లలందరికీ, మీరు వచ్చి ఒకసారి మా పిల్లలందరికీ కలిసి కొంచెం వీటి గురించి చెప్పాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. నేను అడిగిన తడవుగా ఒప్పుకున్నాను. చాలా మంచి కార్యక్రమం. పిల్లలందరూ ఈ పోక్సో యాక్ట్ గురించి మీకు అవగాహన ఉండే ఉంటుంది. 6 నెలల పిల్లల నుంచి 60 ఏళ్ల వృద్ధురాల వరకు ఈ లైంగిక వేధింపులకు గురి అవుతున్నారు. సమాజం మారింది, నైతిక విలువలు నశించాయి. పిల్లలు ధైర్యంగా బయటకు వస్తున్నారు, కానీ వాళ్ళకి రక్షణ కరువు అవుతుంది. మార్పుకు తదనుగుణంగా మనము మారాలి.
మీ ఇల్లుంది, ఇంటి బయట మీరు పక్కింట్లో ఒక కుక్క ఉందనుకోండి, మీరు జాగ్రత్తగా వెళ్తారా లేదా? కేర్ తీసుకుంటారా లేదా? అలాంటి మృగాలే మన సమాజంలో కూడా ఉన్నాయి. ఆ మృగాల నుంచి మనం మనకు మనం కాపాడుకోవాలి. పిల్లలు బయటకు వచ్చి చక్కగా చదువుకుంటారు, మంచి మంచి పొజిషన్స్లో ఉంటున్నారు. కానీ మనం కూడా ఎంతో కొంత శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవాలి. మనం కూడా బలంగా తయారవ్వాలి. ఎంతసేపు ఎవరైనా ఏడిపిస్తే గబగబా పారిపోయి ఏడుస్తూ కూర్చుని అమ్మ వాళ్ళకి చెప్పకుండా మళ్ళీ భయం భయంగా తలంచుకుని రావడం ఇలాంటివి చేయొద్దు. మీకు చట్టం ఎన్నో అవకాశాలను కల్పిస్తోంది. మీ వెనకాల పడితే కనుక స్టాకింగ్, దాన్ని స్టాకింగ్ అంటారు. మీ వెంట పడటం, వేధించడం, మిమ్మల్ని ఏడిపించడం ఇలాంటివన్నీ. మీకు పోలీసులు ఒక నెంబర్ ఉంటుంది 100 అని, దానికి ఫోన్ చేస్తే కనుక వెంట. చట్టాలు ఉన్నప్పటికీ మీలో చైతన్యం లేకపోతే ఎవ్వరూ ఏమీ చేయలేరు. మిమ్మల్ని మీకు మీరే రక్షణగా నిలబడాలి, ధైర్యంగా ముందుకు రావాలి. మీకు ధైర్యంగా ముందుకు వస్తే మీకేమీ అవమానం జరగదు. మిమ్మల్ని నుంచి స్ఫూర్తి పొంది ఇంకొక అన్యాయం జరిగిన అమ్మాయి ముందుకు వస్తుంది. సోషల్ మీడియా పుణ్యమేమి, ఇంటర్నెట్ పుణ్యమాని అన్ని రకాల మాధ్యమాలు దీంట్లోకి వచ్చేసాయి. ఫోను, వీడియోస్ ఏవి చూడాలి ఏవి చూడక్కర్లేదు అన్న విచక్షణ లేకుండా అన్నీ అందుబాటులో ఉంటున్నాయి. మనం ఈ ఇంటర్నెట్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ముఖ్యమైన అంశం. ఒక అడుగు తప్పటడుగు వేస్తే దాన్ని సరి చేసుకోవడానికి ఎంతో కష్టపడవలసి వస్తుంది. ఆ అడుగు ముందుకు తప్పటడుగు పడకుండా మన పేరెంట్స్ ఎంత జాగ్రత్త తీసుకుంటారో మనకు మనమే అంత జాగ్రత్తలు తీసుకోవాలి.